అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలోని రేబాక గ్రామంలో ఆదివారం శ్రీ ఎర్రి నూకాలమ్మ తల్లి యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో అమ్మవారి పండుగ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం జరిగి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేశారు. మహోత్సవం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు రేబాక ప్రజలే కాకుండా సమీప గ్రామాలకు చెందిన భక్తులు హాజరై పూజలు చేసుకున్నారు. ఇదిలా ఉండగా కోదండ రామాలయం నుండి అమ్మవారి గుడి వరకు భారీ ఎత్తున మందుగుండు, తీన్మార్, కోలాటం, డీజే సౌండ్తో అమ్మవారి సారి ఊరేగింపు నిర్వహించారు. అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించగా భక్తులు హాజరై అన్నప్రసాదాలు స్వీకరించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి గొంతిని శివశంకర్ ఆధ్వర్యంలో మెగా ట్రూప్స్ వారిచే డాన్స్ బేబీ డాన్స్ కోదండ రామాలయం వద్ద రాత్రి ఏడు గంటల నుండి వెంకటేశ్వర స్వామి పాట కచేరీ ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి ఆర్థిక సహాయం చేసిన ధనలక్ష్మి ఏజెన్సీస్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని యజమాని గొంతిన శివశంకర్, సర్పంచ్ మార్టూరు సన్యాసమ్మ, ఎంపీటీసీ మంత్రి సంతోషి, జనసేన నాయకులు కరణం నాయుడులకు శ్రీ ఎర్రి నూకాలమ్మ తల్లి అమ్మవారి ఉత్సవ కమిటీ రేబాక గ్రామ పెద్దలు, ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు కర్ణ మాణిక్యాలరావు, రేబాక. మా గ్రామ దేవత అయినటువంటి ఎర్రిమాంబ ఎర్రి నూకాలమ్మ దేవాలయము ఇది. క్రీస్తు పూర్వం మా పెద్దలు చేసేవారు. అప్పుడు అనివార్య కారణాల వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క దేవత పండుగ చేయటం వలన మా గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా అందరికీ జరిగేది. కాబట్టి అప్పుడు చేసేవారు. మధ్యకాలంలో చాలా మంది మార్పుల వల్ల ఈ యొక్క పండగ లేదు. మరలా గత కొంతకాలం నుంచి ఈ పండగ చేయటం జరుగుతుంది. ఈ పండగ చేయటం వలన మా గ్రామంలో అనుకున్నటువంటి విద్యావంతులు వారు కోరుకునేది కోరుకుని నెరవేరుతున్నాయి. ఇక్కడ ఈ దేవతని కొలిచి ఈ యొక్క దేవాలయంలోని పూజలు చేసి వారు ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఆ కోరిక నెరవేరటం వలన ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావడం అయితేనేమి, పరీక్షలు పోటీ పరీక్షల్లో విజయవంతంగా వాళ్ళు ఉత్తీర్ణత అవడం అయితేనేమి, ఇవన్నీ జరుగుతున్నాయి. కావున ప్రతి ఉగాదికి కూడా ఈ దేవాలయంలో పండుగ చేయడం జరుగుతుంది. కాబట్టి మా భక్తులు కోరుకున్నటువంటి కోరికలు నెరవేర్చే తల్లిగా మా గ్రామ దేవత అయినటువంటి ఎరిమామ ఎరినూకాలమ్మ తల్లి పండుగ చేయడం ఆనవాయితీగా చేస్తున్నాము. ఈ దేవత పండుగ చేసిన దగ్గర నుంచి మేము ఏమైతే కోరుకున్నామో అటువంటి కోరికలు పుష్కలంగా లబ్ధి చేకూరుతున్నది. కాబట్టి మేము ఈ రోజు ఎంత భారీగా ఈ యొక్క దేవత పండుగ చేయటము, ఈ పండగకి కొంతమంది కమిటీ వేసుకొని కమిటీగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది.